ఈ రాష్ట్రంలో పేద ప్రజలపైన వినియోగ విద్యుత్ వినియోగదారులపైన వేస్తున్నటువంటి ఈ బాదుడే బాదుడే అనేటువంటి విధంగా పెంచినటువంటి కరెంట్ కరెంటు ఛార్జీలని తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ఎన్నికలకు ముందు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు నూటికి నూరు శాతం నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అదే ఎన్నికల ప్రచారంలో మరి chandrababunaidu గారు సూపర్ సిక్స్ అనేటువంటి చెప్పి అనేక వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పినటువంటి ప్రచారం. మరి ఎలా ఎన్నికల నాడు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పేసి ఎన్నికలు చేసుకుని ఎన్నికల్లో ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకుని మరి ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్తే ఏది పదిహేను ఏది పదిహేను ఏది పదిహేను అని అడుగుతున్నారు. ఎక్కడ సమాధానం చెప్పట్లేదు దీనికి. ఇంకా అధ్యయనం చేస్తున్నాను అంటున్నారు. ఏం అధ్యయనం చేయాలి? ఫ్రీ బస్ ఛార్జీ అన్నారు. మహిళలకి అందరికీ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా బస్సు ప్రయాణం అన్నారు. ఎక్కడ ఏదో ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేస్తా అంటున్నారు. దానికి ఏం అధ్యయనం చేయాలో మరి ఏమి మరి మదనం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. మరి అదేవిధంగా రైతులకి ఇరవై వేల రూపాయలు మరి వాళ్ళకి సహాయం చేస్తా అన్నారు, అది లేదు. మరి ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి అమ్మాయికి కూడా పదిహేను వందల రూపాయలు నెలకిస్తానని చెప్పారు, అది ఎక్కడా లేదు. నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి అరవై సంవత్సరాల వరకు గతంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు, ఆ స్కీమ్ ఎత్తేసారు. మరి ఆడపిల్లలందరికీ కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవాడు అమ్మఒడి కింద, ఆ స్కీమ్ ఎత్తేసారు. మరి ఏది చూసినప్పటికీ నిరుద్యోగ భృతి, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి కల్పిస్తాం, నెలకు మూడు వేల రూపాయలు అని చెప్పేసి అన్నారు. ఆ రకంగా చూసుకుంటే ఎనిమిది నెలలు ఏడు నెలలు ఈ ప్రభుత్వం వచ్చి ఏర్పడిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలలు అయింది. ఈ ఏడు ఆరేడు నెలల్లోని కూడా మూడు వేలు చెప్పుని మరి ఎంత ఇవ్వాలనేటువంటిది ఒక్కొక్కళ్ళకే వాళ్ళ డబ్బు చెల్లించవలసిన అవసరం ఉంది. యువతను మోసం చేశారు, అన్ని వర్గాల వారిని కూడా మోసం చేసినటువంటి ఈ వాగ్దానాలు. మరి ఈరోజు కరెంట్ ఛార్జీల గురించి బహిరంగ సభల్లో chandrababunaidu గారు అనేక సందర్భాలుగా మాట్లాడి ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు భవిష్యత్తులో ఒక రూపాయి కూడా పెంచమని చెప్పేసి గళమెత్తి చెప్పేవాడు. అనేక మీటింగుల్లో మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి, ప్రజలు చూశారు. ఒక్క రూపాయి కూడా తగ్గదు, పెంచం, వీలైతే తగ్గిస్తామని కూడా చెప్పారు. తగ్గించడం లేదు కదా, గత ఛార్జీలు వసూలు చేసుకున్నా పర్వాలేదు, ఈ బాదుడేంటి బాబు అని చెప్పేసి ప్రజలందరూ గోల పెడుతున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు కాళీకృష్ణ అని చెప్పేసి ఈయనకి ఉదాహరణకు చెప్తున్నాను, ఈయనకి ఆరు వందల యాభై రూపాయలు వచ్చేటువంటి కరెంట్ ఛార్జీ ఇవాళ పది వందల ముప్పై రూపాయలు వచ్చింది. మరి వెంకటరెడ్డి గారు అని ఒక ఆయనకి ఐదు వందల ఆరు వందల నలభై రూపాయలు ఈరోజు ఛార్జీ వచ్చింది. గతంలో ఆయనకి రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు వచ్చింది. ఈ రకంగా మరి విపరీతమైనటువంటి బాధుడు బాధి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పదిహేను వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఈవేళ ప్రజల మీద విద్యుత్ భారాన్ని మోపేటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఆరు వేల రూపాయలు ఆరు వేల కోట్లకి వసూలు చేస్తున్నారు. ఇంకో తొమ్మిది వేల ఐదు వందల కోట్లకి ప్రణాళిక సిద్ధం చేశారు. అంటే ఏమిటిది, ఏ రకమైనటువంటి ఇది? మాట్లాడితే ఎంతసేపు గత ప్రభుత్వం మీద పడి ఆడటం తప్పితే గత ప్రభుత్వం నాశనం చేసేసింది ఈ వ్యవస్థను అంటున్నాడు. నువ్వు వచ్చి బాగు చేస్తా అన్నారు కదా, బాగు చేయండి, ఎవరు వద్దంటున్నారు మిమ్మల్ని? గత ప్రభుత్వం అలా చేసింది కాబట్టి ఈ రకమైన తీర్పు ఇచ్చారు ప్రజలు. మరి ఇంకా గత ప్రభుత్వం గురించి మాట్లాడటానికి నువ్వు మీకు ఇంకే అవకాశం ఏముంది? మీరేం చేస్తారో చెప్పండి. మీరు చేస్తారని మీ మీద నమ్మకంతో ఓట్లు వేశారు. మీ బాధుడు అంతకంటే విపరీతమైనటువంటి బాధుడు అయిపోయింది, భరించలేనటువంటి బాధుడు అయిపోయింది. సంపద సృష్టిస్తామని చెప్పారు. సంపద సృష్టించడం అంటే ఏ సంపద, ఎవరికి సంపద, సంపద ఎవరికి సృష్టిస్తారో, సంపద ఎవరికి సృష్టిస్తున్నారో, బ్రాంతి షాపుల్లో వాటాలు ఎవరు తీసుకుంటున్నారో, ఇసుకి ఇసుక ఇసుకని ఇసుకని అమ్ముకుంటున్నది ఎవరో. సంపద సృష్టించడం అంటే ప్రజలు అమాయకంగా ఈ రాష్ట్రానికి సంపద సృష్టిస్తారేమో అని అనుకున్నారు, ప్రజలకు సంపద సృష్టిస్తారేమో అని అనుకున్నారు. పార్టీ కార్యకర్తలకే సంపద అనేటువంటి విషయాన్ని ఆ ఒక్కటి మాత్రం అంటే అశ్వత్థామాత కుంజరథ అనేటువంటి ఉన్న చూడు చరిత్రలో చెప్తుంటారు మనకి భారతంలోని. ఆ రకంగా సంపద సృష్టించమన్నారు. కానీ ఎవరికనేటువంటి చెప్పలేదు, ఎవరికో ఇప్పుడు తెలుస్తుంది ఆ సంపద అనేటువంటిది. ఈ రకంగా విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పేసి అనేక వాగ్దానాలు చేశారు, అనేక మాటలు మాట్లాడారు. ఎస్సీ ఎస్టీకి రెండు వందల రూపాయలు, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఏమీ తగ్గించట్లేదు. మా డిమాండ్ మూడు డిమాండ్లు ప్రధానంగా ఇక్కడ. ఒకటే, ఎస్సీ ఎస్టీలకి ఇస్తానటువంటి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించాలి, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలని తగ్గించాలి. ఏదైతే ట్రూప్ ఛార్జెస్ అని చెప్పేసి విద్యుత్ కంపెనీలకి డిస్కమ్లకు చెల్లించవలసినటువంటి డబ్బులు గతంలో chandrababunaidu గారు ఏదైతే చెప్పారో అది నెరవేర్చాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్ర ప్రజల మీద ఒక రూపాయి భారం వేయకుండా ప్రభుత్వమే ఆ ఛార్జీలన్నీ చెల్లించింది. ఆయన హయాంలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు డిస్కమ్లకి ఛార్జీల నిమిత్తం ఆ ఉన్నటువంటి గ్యాప్ని కవర్ చేయడం కోసం ప్రభుత్వం చెల్లించింది. ఈ రోజుని ఈ ప్రభుత్వమే చెల్లించాలి, ప్రజల మీద భారం వేయకుండా అనేటువంటిది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అనేటువంటిది మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అనేటువంటిది మనం చేస్తూ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా కదం తొక్కుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరి సమక్షంలో వచ్చేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళని పేదవాళ్ళని పిలిచి విద్యుత్ ఛార్జీల గురించి అడిగితే వాళ్ళు చెప్పారు, గతంలో ఉండేటువంటి ఛార్జీలు ఏ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఈ రోజు ఉన్నటువంటి ఛార్జీలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి చెప్పారు. ఎవరిని కదిపినప్పటికీ కూడా విపరీతమైనటువంటి గృహ వినియోగ వస్తువులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి అనేటువంటిది చెప్తున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అన్ని అంటున్నారు. ఆయిల్ అనేటువంటిది గతంలో వంద రూపాయలు ఉంటే ఇవాళ నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కున్నాం అనేటువంటిది, నూట అరవై రూపాయలు పెట్టి కొనుక్కున్నాం అనేటువంటి చెప్తున్నారు.
ఆయిల్ ప్యాకెట్ నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై అండి.
మరి ఒక రైతులు కూడా చూసుకుంటే రైతులైతే ఇన్సూరెన్స్ అనేటువంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆరు వందల పదమూడు రూపాయలు ఆరు వందల అరవై ఐదు అన్నారు కృష్ణ గారు, ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలు ఒక ఎకరాకి ఇన్సూరెన్స్ ఛార్జీలు పే చేయవలసి వస్తుంది రైతుకి. ఆయన కేశవరం రైతు, ఆయన సర్పంచ్ గారు అయినప్పటికీ కూడా రైతు. ఆయన చెప్పేటువంటిది ఏంటంటే, గతంలో ఇవి ప్రభుత్వమే భరించి ప్రభుత్వమే మా తరపున కట్టి ఇన్సూరెన్స్ డ్యామేజ్ వచ్చినప్పుడు మాకు నేరుగా మా ఖాతాల్లో వేసేవారు. ఈరోజు ఆరు వందల మరి ముప్పై రూపాయలు ప్రతి ఎకరాకి కట్టవలసినటువంటి భారాన్ని రైతుల మీద కూడా వేశారు. ఏ ఒక్క వర్గాన్ని వదలట్లేదు, అందరినీ మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ వెంటనే ప్రజలు మోసం చేసినటువంటి దానికి ఇవన్నీ వెనక్కి తీసుకుంటూ విద్యుత్ ఛార్జీల విషయం విషయమై జరుగుతున్నటువంటి ఉద్యమానికి నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి మద్దతుకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెబుతూ, ప్రజల్లో ఏ రకమైనటువంటి ఆవేదన ఉందనేటువంటిది ఈ యొక్క వచ్చినటువంటి జనమే. దీనికి ఏ విధమైనటువంటి ఒక పిలిపిచ్చామంతే, ఒక ఫోన్ కాల్ తోటి ఇంత పెద్ద ఎత్తున పార్టీ మీద ఉండే అభిమానంతో ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని చూసి ముందుకొచ్చినటువంటి mandapeta నియోజకవర్గ కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి తరఫున.